Hi friends, welcome to KL Fashions. మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, నేను జనవరి 1 నుంచి అయితే ఎంబ్రాయిడరీ మగ్గం వర్క్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నానని. ఈరోజు అయితే స్టార్ట్ చేస్తున్నా. తప్పకుండా అందరూ ఫుల్ వీడియో అయితే చూడండి. ఈ వర్క్ నేర్చుకోవాలంటే ముందు మీకు పేషెన్స్, మెయిన్ పేషెన్స్ అవసరం. ఇది చాలా స్లో ప్రాసెస్. మీరు ఎంత పేషెన్స్తో చేస్తే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మధ్యలో వదిలేయకండి, ఫుల్ వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తా, మీకు డౌట్ క్లియర్ చేస్తా. ముందైతే దానికి కావాల్సిన మెటీరియల్స్ అయితే చూద్దాం. ఇప్పుడు మెటీరియల్ చూపించే ముందు మగ్గం వర్క్ ఎందుకు నేర్చుకోవాలి అని అయితే నేను చెప్తా, వినండి. మగ్గం వర్క్ చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ నేర్చుకునేటప్పుడు మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది. వన్స్ నేర్చుకున్న తర్వాత చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఇష్టంగా చేస్తాము. ఇష్టంగా చేస్తేనే అది బాగా వస్తుంది. చాలా పేషెన్స్తో చేయాలి. మగ్గం ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా డిమాండ్ ఉంది. మన దేశంలోనే కాదు, బయట దేశంకి కూడా పంపించవచ్చు డిజైన్ చేసి. మన డిజైన్ నచ్చితే ఎక్కడి నుంచైనా మన దగ్గరికి మనల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇంకా ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసి ఫ్రీ టైంలో ఉన్నప్పుడు కూడా డైలీ ఒక్క డిజైన్ అయినా ఇది చేసుకోవచ్చు. చాలా డిమాండ్ ఉంది. సో తప్పకుండా అందరూ నేర్చుకోండి. అందరూ నేర్చుకోవాల్సిన వర్క్ కూడా ఇది. ఇంట్లో ఖాళీగా ఉండకుండా పని అయిపోయిన తర్వాత ఇదైతే ట్రై చేయండి. ఇదైతే ఆరీ స్టాండ్. ఇది 16 to 18 size తీసుకోవాలి. దానికన్నా పెద్ద తీసుకోకూడదు, దానికన్నా చిన్న తీసుకోకూడదు. మీరు మగ్గం వర్క్ కాటన్ అడిగితే ఇంకా పెద్దది ఇస్తారు, కానీ అది వద్దు. ఇప్పుడు నేర్చుకునేటప్పుడు ఓన్లీ 16 to 18 size మాత్రమే సరిపోతుంది. ఇది ఫిట్ చేసుకోవడం చూపిస్తాను. ఇది వచ్చేసి ఆరీ ఫ్రేమ్, మగ్గం వర్క్ ఫ్రేమ్. ఇది కూడా 30 నుంచి 35 సైజు తీసుకోండి. ఇంకా చిన్నది కావాలంటే చిన్నది కూడా తీసుకోవచ్చు, పెద్దది అయితే ఎక్కువ స్టిచ్లు వేయచ్చు. అందుకే నేనైతే పెద్దది తీసుకున్నా. ఇవన్నీ కూడా మీకు మ్యాచింగ్ సెంటర్లో దొరుకుతాయి. ఇంకా వైట్ క్లాత్, వైట్ కానీ మీకు నచ్చిన కలర్ ఏమైనా తీసుకోండి, కానీ లైనింగ్ కాకుండా కొంచెం థిక్గా ఉండే కాటన్ క్లాత్ తీసుకోండి. అప్పుడే హోల్స్ పడకుండా బాగుంటుంది. లేదా పల్చగా ఉంటే హోల్స్ పడిపోయి థ్రెడ్ బయటకు వచ్చేస్తుంది. సో కొంచెం పల్చగా ఉండేలా కొంచెం మందంగా ఉండేలా తీసుకోండి. ఇది వచ్చి కాటన్ థ్రెడ్. మీ క్లాత్ కలర్ని బేస్ చేసుకొని తీసుకోండి. మనం స్టిచ్ చేస్తాం కదా బట్టలంతా, ఆ కాటన్ థ్రెడ్. ఇది వచ్చేసి సిల్క్ థ్రెడ్. ఇది మగ్గం వర్క్ వేసేది సిల్క్ థ్రెడ్. ఇది కొంచెం షైనీగా ఉంటుంది, ఇది అందుకు ఇది కూడా సిల్క్ థ్రెడ్ అంటారు దీన్ని. నెక్స్ట్ కటర్, నెక్స్ట్ మగ్గం వర్క్ నీడిలు. నీడిలు 23 సైజ్ తీసుకోండి. 20. ఇప్పుడు స్టాండ్ అయితే ఫిట్ చేసుకుందాము. ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఇలా కిందికి ఉండాలి. ఇలా పైకి ఉంటే ఫ్రేమ్ ఫిట్ చేసేకి సరిపోదు. ఇవి ఇలా కిందికి ఉన్నప్పుడు ఫ్రేమ్ని ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. మనం క్లాత్ ఫ్రేమ్ని ఫిట్ చేసుకున్నప్పుడు కూడా చాలా కంఫర్ట్గా బాగుంటుంది. ఇలా పెట్టుకొని ఇలా ఫిట్ చేసుకోండి. టైట్గా ఫిట్ చేసుకోండి, లేదంటే స్టాండ్ విరిగిపోతుంది. టైట్గా చేసుకొని క్లీన్గా పెట్టుకోండి. ఇలా టైట్ చేసుకోండి ఫిట్గా.
ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ ఫ్రేమ్. ఇది ఉంది కదండి, ఇది ఇలా పైన ఉండేలా చూసుకోండి. ఇది కింద ఉండేది కొంచెం చిన్నగా ఉంటుంది, ఇంకా క్లాత్ పైన పెట్టేది కొంచెం పెద్దగా ఉంటుంది. సో ఇది ఇలా లూజ్ చేసుకొని దానిపైన ఈ చిన్న దానిపైన క్లాత్ వేసుకోండి. ఇలా క్లాత్ ఒకవైపు ఇలా ఒక వైపు పెట్టుకోండి. ఇంకా ఎందుకంటే మనం చాలా స్టిచ్ వేయాలి కదా, ఒకేసారి మిడిల్లో పెడితే ప్లేస్ సరిపోదు. ఇలా కింద చిన్న చిన్న ఫ్రేమ్ పెట్టి దానిపైన ఇలా పెద్ద ఫ్రేమ్ పెట్టి పెట్టాలి. ఇలా ఇక్కడ కొంచెం లూజ్ చేసుకోండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇలా టైట్ చేసుకొని దీన్ని ఇలా టైట్గా చేసేసుకోండి. ఎంత టైట్గా ఉంటే అంత బాగుంటుంది. కొంచెం లూజ్ ఉన్నా కూడా హోల్స్ పడిపోతుంది. తర్వాత అది టైట్ చేసుకున్న తర్వాత ఇలా క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇలా టైట్గా ఫిట్ చేసుకోండి. ఎక్కువ టైట్ పెట్టుకున్నా కూడా థ్రెడ్ మనం లాగేటప్పుడు హోల్స్ పడిపోతుంది. హోల్స్ పడిపోయి కింద వేసిన నాట్ కూడా బయటకు వచ్చేస్తుంది. సో దానివల్ల వర్క్ మొత్తం పోతుంది. ఇలా టైట్గా ఫిట్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న స్టాండ్ పైన మనం క్లాత్ ఫిట్ చేసుకున్నాం కదండి ముందే, దాన్ని ఇలా సెట్ చేసుకోండి. ఇలా నాలుగు వైపులా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఇలా షేక్ అవ్వకుండా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. అప్పుడు మనం దీనిపైన కొంచెం ప్రెస్ చేసినా కూడా ఇది కింద స్టాండ్ ఉంటుంది కాబట్టి కొంచెం టైట్గా ఉంటుంది, బాగుంటుంది. ముందు మనం నేర్చుకునేటప్పుడు ఫస్ట్ కాటన్ థ్రెడ్తోనే నేర్చుకోవాలి. ఫస్టే సిల్క్ థ్రెడ్తో చేస్తే తెగిపోతుంది, ఎందుకంటే మనకు రాదు కదా, ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి. ముందు కాటన్ థ్రెడ్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. కాటన్ థ్రెడ్ అంటే మనం స్టిచ్ చేస్తాం కదండి, ఆ థ్రెడ్ అయితే సరిపోతుంది. ఇలా డబల్ లైన్ కాకుండా సింగిల్ లైన్ తీసుకుని నార్మల్గా మీరు ఎలా నాట్ వేసుకుంటారో అలానే వేసుకోండి. దీంట్లో స్పెషల్ ఏం లేదు. మనం కాకపోతే కొంచెం థిక్గా వేసుకుంటే థ్రెడ్ లోపలికి రాకుండా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. సో మీరు ఎలా వేసుకుంటే అలా వేసుకోండి, కానీ సింగిల్ లైన్తో మాత్రమే వేసుకోవాలి. సో ఇప్పుడు చైన్ స్టిచ్ చూపిస్తా రండి. నీడిల్కి ఇక్కడ ఉంది కదండి, ఒక కొంకి లాగా ఉంటుంది. దాంట్లో మనం థ్రెడ్ని ఇలా థ్రెడ్కి దాన్ని తగిలిచ్చి ఇలా తీస్తే వస్తుంది. అది మన వైపు ఫేస్ చేసేలా పెట్టుకోండి. చూడండి ఇలా ఉంటుంది. ఇలా మన వైపు ఫేస్ చేసేలా పెట్టుకొని ఇలా కిందికి తీసి దానికి థ్రెడ్ని అంటించి ఇలా మిడిల్లో కాకుండా పైన కాకుండా మధ్యలో ఇలా తీస్తే వస్తుంది. ఇంకోసారి చూడండి, ఇలా గుచ్చి కింద మధ్యలో ఇలా మన వైపు ఫేస్ చేయకుండా అటువైపు తిప్పి చేస్తే వస్తుంది. క్లాత్ థ్రెడ్ తగులుకోకుండా చిక్కవ్వకుండా వస్తుంది. ఇంకొకటి సింపుల్గా చెప్తా చూడండి, అది మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటే ఇలా నేమ్ ఉంది కదండి, ఈ నేము మన వైపుకు ఫేస్ చేయాలి. ఇక్కడ నెంబర్ ఉంది కదండి, అది బ్యాక్ సైడ్ ఉండాలి. ఒకవేళ మీ నీడిల్ పైన నేమ్ ఇంకా నెంబర్ లేకపోతే మార్క్ చేసుకోండి, ఇటువైపు అటువైపు ఆపోజిట్గా మార్క్ చేసుకోండి. ఇలా నేమ్ మన వైపు ఉన్నప్పుడు ఇలా కిందికి దించి తర్వాత కింద దారం తీసుకొని నీడిల్కి దారం జాయిన్ చేసి ఇలా టర్న్ చేస్తే నెంబర్ మన వైపుకి వస్తుంది, ఇలా బ్యాక్ సైడ్. నెక్స్ట్ మన వైపు ఇలా కొంచెం థ్రెడ్ కనిపించినప్పుడు ఇలా మళ్ళీ నేమ్ మన వైపు ఫేస్ చేసేలా తిప్పుకోండి. తిప్పుకొని ఇలా లాగితే ఇలా వస్తుంది, లేదంటే ఊడిపోతుంది, టైట్గా కూడా ఉండదు. కింద థ్రెడ్ కూడా టైట్గా పట్టుకోండి. మళ్ళీ చూడండి, ఇలా కిందికి తీసి నేమ్ మన వైపుకు ఉండేలా చూసుకొని కింద దారం జాయిన్ చేసి మళ్ళీ నెంబర్ ఇలా టర్న్ చేస్తే నెంబర్ మన వైపుకి వస్తుంది. మళ్ళీ ఇలా నేమ్ వచ్చేలా చూసుకొని ఇలా తీయండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. లేదంటే మనము ఇలా టర్న్ చేసి ఒకేసారి ఇలా చేస్తే చూడండి ఇలా అయిపోతుంది, తెగిపోతుంది, థ్రెడ్ కూడా తెగిపోతుంది, క్లాత్ కూడా వేస్ట్ అవుతుంది, హోల్స్ కూడా అవుతుంది. చూసి జాగ్రత్తగా అయితే చేయండి. ఇలా టర్న్ చేసి ఇలా చేస్తే కరెక్ట్గా వస్తుంది. కింద థ్రెడ్ని ఇలా లెఫ్ట్ హ్యాండ్తో ఈ వేలు ఉంది కదండి, ఈ వేలుతో ఇలా పెట్టుకోండి. ఇలా టైట్గా 2 వేసుకొని ఇలా పెట్టేసుకోండి. లేకపోతే అలా కాకుండా ఇలా కింద మనం టైట్గా చేసుకొని దాని తర్వాత ఇదే వేలు ఉంది కదండి, ఈ వేలుతో ఇలా టైట్గా పట్టుకోండి. ఇలా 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 టైట్గా పట్టుకుంటే మనం పైనుంచి నీడిల్ పెట్టినప్పుడు ఈ థ్రెడ్ని ఆ నీడిల్కి ఇలా జాయిన్ చేస్తే కరెక్ట్గా తగులుకుంటుంది, లేదంటే ఊడిపోతుంది. సో ఇప్పుడు ఇలా కింద పెట్టి ఎలా చేస్తారో చూపిస్తారు రండి.
చూడండి, ఈ వేలతో కింద వేలతో థ్రెడ్ని ఇలా పట్టుకొని ఈ రెండేళ్లతో ఇలా టైట్గా పట్టుకోండి. టైట్గా పట్టుకున్న తర్వాత ఇలా నీడిల్ని కింది దించినప్పుడు ఈ రెండు వేలతో పట్టుకున్న థ్రెడ్ని నీడిల్కి ఇలా జాయిన్ చేయండి. ఇలా జాయిన్ చేసి చేయి పక్కన పెట్టి వదిలేయకూడదు థ్రెడ్ని, ఇలా తీసుకోండి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా కట్ చేయండి. మళ్ళీ చూడండి, ఈ వేళ్ళతో ఇలా పట్టుకోండి, టైట్గా లాగి టైట్గా పట్టుకోండి. మళ్ళీ ఇలా ఇలా నీడిల్కి ఇలా చేయండి.
చూడు, ఓకేనా? ఇంకొకసారి చూడండి. ఈ రెండు వేళ్లతోనే ఇలా థ్రెడ్ని పట్టుకోండి. ఇలా స్ట్రైట్గా చేయొద్దు. ఇలా నీడిల్ కిందికి వచ్చినప్పుడు దానికి ఇలా రౌండ్గా చేయండి. రౌండ్గా చేస్తే నాట్ వస్తుంది.
చూడండి, ఇదైతే చైన్ స్టిచ్. దీనికి లాస్ట్లో ఊడిపోకుండా నాట్ ఎలా వేయాలని అయితే చెప్పిస్తా చూడండి. ఇది ఎంత క్లీన్గా ప్రాక్టీస్ చేస్తే అంత బాగా వస్తుంది. ఇలా స్లోగానే ప్రాక్టీస్ చేయండి. మెయిన్ కాటన్ థ్రెడ్తోనే ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ లోపలికి చేసిన హోల్ పెద్దగా అయ్యి థ్రెడ్ వచ్చేస్తుంది. ఇలా అలా కాకుండా జస్ట్ అలా స్మూత్గా నీడిల్ని హ్యాండిల్ చేయండి. ఇలా ఇప్పుడు నాట్ ఎలా వేయాలో చూపిస్తా. ఫస్ట్ స్టిచ్ ఇది జస్ట్ బేసిక్ మాత్రమే. ఇది వస్తే మిగతా స్టిచ్లన్నీ వేయచ్చు. ఇప్పుడు ఫస్ట్ స్టిచ్ వచ్చేసి నాట్ ఎలా వేయాలో చూపిస్తాను.
చైన్ స్టిచ్ లాగే ఫస్ట్ ఇలా నార్మల్గా వేసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్దగానే వేసుకోండి. లాస్ట్ not వేసేటప్పుడు మాత్రం కొంచెం చిన్నగా వేసుకోండి, దగ్గరగా వేసుకోండి. ఇలా దగ్గరగా వేసుకొని ఇలా పైకి చేసిన తర్వాత దాన్ని ఇలా వదిలేయండి. ఇలా వదిలేయండి. కింద ఉంది కదండి, దాన్ని మాత్రం పట్టుకోండి. కింద ఉన్న థ్రెడ్ని మాత్రం ఇలా ముందు వేసిన చైన్లో నుంచి దాన్ని ఇలా చేసి ఇలా తీయండి. ఇలా వస్తుంది. అప్పుడు ఇక్కడ 2 లైన్స్ థ్రెడ్ ఉంటుంది, ఇక్కడ 1 లైన్ థ్రెడ్ మాత్రమే ఉంటుంది. కింద చేత్తో పట్టుకున్న థ్రెడ్ని ఇలా చేస్తే ఒక లైన్ ఇలా కిందికి వెళ్ళి ఒకటి మాత్రం ఇలా ఉంటుంది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక లైన్ ఉంటుంది. ఈ కింద పట్టుకున్న థ్రెడ్ని ఇంకా కొంచెం లాగితే ఇది ఇంకా చిన్నగా అవుతుంది. సో రెండు ఒకేలా ఉంచుకొని చూసుకొని ఈ ముందుగా లాగిన థ్రెడ్ లోపల నుంచి ఇలా ఇలా చేసుకొని ఇలా లోపల నుంచి ఈ సెకండ్ టైం లాగిన థ్రెడ్ని ఇలా ఇలా లాక్ చేయాలి. ఇలా లాక్ చేసి చూడండి ఎంత టైట్ అయిందో. అలా అలా లాక్ చేయండి. నెక్స్ట్ దీన్ని కిందికి తీసేసుకోండి థ్రెడ్ని. ఇలా చేస్తే కింద చూడండి ఎలా వచ్చిందో. ఇంక ఇది మీరు ఎంత చేసినా ఊడిపోదు, లైఫ్లో ఊడిపోదు. అయితే మీరు వేసే దాన్ని, మీరు నాట్ వేసే నాట్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఎంత టైట్గా వేస్తే అంత టైట్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా థ్రెడ్ ఎంత లాగినా రాదు నాట్ వేస్తే. ఈ థ్రెడ్ని పైన మిగిలిపోయి ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ని ఇలా నెమ్మదిగా ఇలా చేస్తే కొంచెం ఇలా చేసి తీస్తే వస్తుంది. చూడండి ఇలా. ఇది ఎక్కువ ప్రెస్తో లాగితే పైన హోల్ అవుతుంది. ఎక్కువ ప్రెస్ చేయకుండా నెమ్మదిగా ఇలా చేస్తే మొత్తం కిందికి వచ్చేస్తుంది.
ఇలా నాట్ వేస్తే ఇప్పుడు టైట్గా ఉంటుంది, లేదంటే వేస్ట్ థ్రెడ్ మొత్తం పైనే ఉంటుంది, చూసే కూడా మంచిగా ఉండదు. నాట్ వేసిన తర్వాత మిగిలిన థ్రెడ్ని ఇలా కిందికైతే తీసుకోండి.
సో ఈ రోజుకైతే ఈ స్టిచ్లు ప్రాక్టీస్ చేయండి. ఇది నేర్చుకోవాలంటే ఫస్ట్ మెయిన్ పేషెన్స్ అయితే చాలా అవసరం. ఎంత పేషెన్స్తో చేస్తామో అంత బాగా వస్తుంది. ఈ చైన్ స్టిచ్ ఇంకా నాట్ వేయడం వస్తే మ్యాక్సిమం 90% వచ్చినట్టు. మ్యాక్సిమం స్టిచ్లు ఈ చైన్ స్టిచ్ not మాత్రమే ఉంటుంది. సో ఇదైతే కంపల్సరీగా చేసుకోండి. నేను వీక్లీ 3 క్లాసెస్ అయితే వేస్తా, సండే ఇంకా వెనస్డే అయితే వేస్తా. సో మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. మీరు కొంచెం మిస్ అయినా ఏదో ఒకటి మిస్ చేస్తారు మీరు. సో మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. మిస్ అయ్యారంటే ఇంకా ఆ స్టిచ్ మీరు నేర్చుకోలేరు. మిస్ అవ్వకుండా చూడండి, ఫుల్ వీడియో అయితే చూడండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా బయోలో ఇచ్చా. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాతో ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్గా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎన్ని కామెంట్ చేసి ఎన్ని లైక్ చేసి నా వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. మెయిన్ కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్ నేనైతే తప్పకుండా క్లారిఫై చేస్తా. ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్గా మెసేజ్ చేయండి, నేను డైరెక్ట్గానే రిప్లై ఇస్తాను.